సమీపంలోని మడిచేను కండ్రిగా రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరులో లో ఉన్న పదెకరాల తొంభై ఆరు సెంట్ల భూములపై అక్రమణ ప్రయత్నాలు జరుగుతున్నాయని వెలుగోటి కుటుంబానికి చెందిన వెలుగోటి రాజేంద్ర కుమార్ యాచేంద్ర తెలిపారు ఆ భూమి తన అవ్వ వెలుగోటి దేవతమ్మ పేరు మీద పూర్వకాలం నుండి కొనసాగుతూ ఉందని సర్వే నెంబర్లలో అధికార రికార్డులు పాస్బుక్లు వన్ బి అడంగల్ తదితర రికార్డులు ఇప్పటికీ దేవతమ్మ పేరుతోనే ఉన్నాయని అన్నారు ప్రస్తుతం ఆ భూములను జీకేపల్లి గ్రామానికి చెందిన బాబునాయుడు లీజుపై తీసుకుని సాగు చేస్తున్నారని తెలిపారు అయితే ఇటీవల కాలంలో వెంకటరత్నం రాజు చంద్రశేఖర్ రాజు రవిధర్మరాజు బాలకృష్ణరాజు తదితరులు తప్పుడు పత్రాలు సృష్టించి ఆ భూములను ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన అన్నారు ఇప్పటికే ఈ వ్యవహారంపై వారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చి ఉన్నారని ఇటీవల బాబునాయుడుపై కూడా దౌర్జన్యం జరిగిన తర్వాత మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు వారు ఆ భూములను ఎవరికీ విక్రయించలేదని స్పష్టం చేశారు తమ అవ్వా తాతలు పూర్వం అనే ఆస్తులను దానం చేశారన్నారు ఇప్పుడు మిగిలిన తమ ఆస్తులను కాపాడుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు సంబంధిత అధికారులను తమ భూములకు రక్షణ కల్పించాలని తప్పుడు పత్రాల ఆధారంగా ఎవరైనా ఆక్రమణ చేయడానికి యత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన కోరారు వెంకటగిరి రాజు అయిన మా తాతగారు వెలుగోటి కృష్ణయాజంకారు వారి భార్య వెలుగోటి దేవతమ్మ గారు వారి కుమారుడు వెలుగోటి ఈ మూడు గోపాల కృష్ణ గారు వారు కుమారుడు నేను ఈ రాజేంద్ర కుమార్ ప్రస్తుతం చెన్నైలో నా వ్యాపారం విసిరగా నేను అంటున్నాను వెలుగోటి శ్రీ దేవతమ్మ గారు పైన వెంకటగిరి మండలం మరిచేను కండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్లో టెన్ పాయింట్ నైన్ ఫైవ్ ఏటర్స్ వారికి పేరుపైన ఉంది వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ ఈ సర్వే నంబర్ అంటే భూములు మా నాన్నమ్మగారు దేవతమ్మ దగ్గర నుంచి మా నాన్నగారు వెలుగోటి భూగోపాల్ దగ్గర నుంచి నా ఈ రాజేంద్ర కుమార్ అని నేను ఆయన కొడుకుని నా కళ్ళతోనే ఉంది ప్రస్తుతం నేను చెన్నైలో ఉండటం వల్ల మా అవ్వ శ్రీ దేవతమ్మ గారిపై ఉన్న మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండ్ బాబునాయుడు గారు గారు ఇచ్చి ఆయన ప్రస్తుతం సాగు చేసుకుంటున్నారు ఇప్పటికీ ఆయన సాగు చేసుకుంటున్నారు మీరు చెప్పిన ప్రకారం వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్ భూములు మా నానమ్మ గారు వెలుగు దేవతమ్మ గారిపైనే రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో ఉన్నాయి ఇప్పటికీ ఉన్నాయి స్వాధీనంలోనే ఉన్నాయి మేము ఎవరికి ఇది అమ్మలేదు మా కంట్రోల్లోనే ఉన్నాయి ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్లకి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు వెంకటరత్న రాజు ధర్మరాజు రవిచందరు బాలకృష్ణ వీళ్ళందరూ కలిసి చేయాలనుకుని ప్రయత్నిస్తున్నారు మేము ఆల్రెడీ వీళ్ళకి వీళ్ళ మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము ఇటీవల మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండు బాబునాయుడు గారు సాగు చేసినప్పుడు ఈ ధర్మరాజు ఈ చంద్రశేఖర్ రాజు వెంకటరత్న రాజు వచ్చి దాదాపు చేశారు ఆయన గాయాలు వచ్చి పోలీస్ స్టేషన్కి కూడా ఇన్ఫామ్ చేసింది వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ మా అబ్బగారు ఈ దేవదమ్మ గారు భూములు ఇంతవరకు ఎవరికి మేము అమ్మలేదు ఇది ఫుల్ అన్నీ మా కంట్రోల్లోనే ఉన్నాయి ఇంతవరకు ఇవి బయట తప్పుడు ప్రసారం చేసి ఈ పబ్లిసిటీ చేస్తున్నారు వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ భూములు టెన్ వన్ పేర రంగులు పాస్బుక్లు మా అవ్వగారు శ్రీ దేవతమ్మ గారు పేరు పోయినాయి అప్పటి నుంచి ఇప్పటివరకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి